పాదువాపుర అంతోని వారిని స్మరించుకునేటువంటి ఈ సమయములో ఆయన ద్వారా ప్రార్థన చేసిన వారికి దేవుడు ఎంతటి సహాయాన్ని దయచేస్తారు అన్నటువంటి విషయము ఒక అద్భుతము మనకు స్పష్టము చేస్తూ ఉంటుంది. ఆస్ట్రియా దేశములో సిస్టర్స్ కాన్వెంట్ ఒకటి ఉంది. వాళ్ళందరూ కూడా అంతోని వారి ఎడల చాలా భయభక్తులు కలిగి ఉండేవాళ్ళు. వారు ఒక వ్యక్తి దగ్గర ముప్పై వేల రూపాయలు ఆ రోజుల్లో రుణము తీసుకున్నారు. కొంతకాలమైన తరువాత తిరిగి ఆ డబ్బును చెల్లించారు. ఆ రుణపత్రాన్ని కూడా తాము తీసేసుకున్నారు. అయితే కొంతకాలం గడిచిన తరువాత ఆ మనిషి మరి ఏమనుకున్నాడో ఏమో, మళ్ళీ కాన్వెంట్ దగ్గరకు వచ్చి మీరు నాకు డబ్బులు ఇవ్వలేదండి, నా డబ్బులు నాకు ఇవ్వండి అంటూ గొడవ చేయడం మొదలుపెట్టాడు. అమ్మగారులు ఎంత చెప్పినా ససేమిరా లేదు అని చెప్పి అన్నాడు. మేము రుణపత్రం కూడా తీసుకున్నాం కదా, చూపిస్తాముండు అని చెప్పి వాళ్ళు లోపలికి వెళ్ళి దానికోసం వెతికితే దురదృష్టవశాత్తు అది కనిపించాల. ఆయనతో చెప్పారు, నాయన మేమైతే నీకు డబ్బులు ఇచ్చాము, మళ్ళీ మేము అంత డబ్బు ఇప్పుడు కట్టాలి అంటే మా దగ్గర లేదు, అయినా ఇచ్చాము కదా, ఇక మేము కట్టడానికి కుదరదు అని చెప్పి తెగేసి చెప్పారు. మీ పని ఎలా ఉందా అని చెప్పి తీసుకుని వెళ్ళి కోర్టులో దావా వేశాడు. కోర్టు వారు నోటీసులు పంపించారు. కోర్టుకు వెళ్ళినప్పుడు మీరు చెల్లించినటువంటి ఆ రుణపత్రాన్ని చూపించండి అని అడిగితే వీళ్ళు కనిపించలేదని చెప్పి అన్నారు. అప్పుడు కోర్టు వారు కొంత సమయాన్ని ఇచ్చి, మీరు ఈ సమయము లోపల ఆ పత్రాన్ని తీసుకొచ్చి కోర్టుకు సమర్పిస్తే సరే, లేకపోతే మీరు ఖచ్చితంగా ఆ డబ్బును ముప్పై వేల రూపాయలను ఆయనకు కట్టాల్సిందేనని చెప్పి చెప్పారు. అమ్మగారులందరూ కూడా తలలు పట్టుకున్నారు. ముప్పై వేల రూపాయలు ఆ రోజుల్లో అంటే అంత తేలికైనటువంటిది కాదు. వాళ్ళు ఎక్కడ నుంచి తీసుకుని వస్తూ ఉంటారు.
మరి ఈ రోజుల్లో అంటే ఏదో పనులు చేస్తుంటారు కాబట్టి కొన్నిసార్లు టీచర్స్గా పనిచేసినా లేకపోతే స్కూల్స్ ఎలాంటివి నడుపుతూ ఉంటారు, హాస్పిటల్స్ నడుపుతూ ఉంటారు, ఏదో కాస్తో కూస్తూ ఆదాయం వస్తూ ఉంటుంది. మరి ఆ రోజుల్లో అలాంటి పనులు లేదు. మరి అలాంటప్పుడు వాళ్ళు ఆ సొమ్మును ఎలా చెల్లించాలి అర్థం కాక అంతోని వారి పాదాల దగ్గర ఉండి మోకరించి ప్రార్థన చేశారు, ఈ కష్టాన్ని నుంచి గట్టెక్కించమని. ఇల్లంతా కనీసము పదిసార్లన్నా జల్లెడబట్టారు. కానీ ఎక్కడా కూడా ఆ పత్రము దొరికిన పాపాన పోలేదు. గడువు సమీపించింది. ఈరోజు దొరకకపోతే రేపటి రోజున ముప్పై వేల రూపాయలు అక్షరాల కట్టాల్సి ఉంది. ఇక వారికి ఏం చేయడానికి పాలుపోక అమ్మగారులందరూ కలిసి దేవాలయానికి వెళ్ళి ఆ అంతోని వారి స్వరూపము ముందు మోకరించి కన్నీటితో ప్రార్థించారు. అంతోని వారా, ఇక మీరే మాకు దిక్కు, మేము అంత సొల్లు సొమ్ము చెల్లించలేము, అది కూడా అన్యాయముగా చెల్లించాల్సి ఉంది. మరి ఆ పత్రాన్ని ఎక్కడ పెట్టామో మాకు కనిపించడం లేదు, మీరే ఏదో ఒక దారి చూపాలి. అయితే ఆ పత్రమన్నా దొరికేటట్టు చేయండి, లేకపోతే ఆ సొమ్ము కట్టకుండా ఏదో ఒక మార్గానన్నా చూపించండి అని చెప్పి వాళ్ళు లిటరల్గా ఏడుస్తూ కన్నీటితో ప్రార్థన చేశారు. చాలాసేపు ప్రార్థన చేసిన తర్వాత బిక్క చచ్చిపోయిన ముఖాలతో దిగులుతో వాళ్ళు తిరిగి కాన్వెంటుకు తిరిగి వచ్చారు. ఆ కాన్వెంటుకు వచ్చినప్పుడు పనమ్మాయి ఒక చెత్తబుట్టను ఇంటి ముందు పెట్టింది. వీళ్ళు ఇంటిలోకి వెళుతూ ఆ చెత్తబుట్టను చూసి అమ్మాయిని పిలిచి, అమ్మ ఏంటి ఇక్కడ పెట్టావు, ఏమిటిది అంటే ఆమె చెప్పింది, అమ్మ నిన్న మీరు పైన అటిక అట్టక లాంటిది మామూలుగా పాత ఇళ్లలో ఇప్పటికీ కొంతమంది కట్టుకుంటూ ఉంటారు, ఆ అటిక అంతా కూడా శుభ్రం చేయమన్నారు కదా, అవన్నీ శుభ్రం చేశాను నిన్న, ఈరోజు ఇప్పటికీ అయిపోయింది. అక్కడ పగిలిపోయినటువంటి వస్తువులు, తర్వాత చిత్తు కాగితాలు అవన్నీ అక్కడ ఉన్నాయి, వాటిని తీసి ఈ బుట్టలో వేశాను, పారవేయడానికి తీసుకెళ్తున్నాను, పారేస్తానమ్మా, ఊరికి నేను కొంచెం లోపలికి పనుండి వెళ్ళాను, పారేస్తానని చెప్పి గబగబా ఆ బుట్ట తీసుకోబోయింది. ఈ లోపులో ఒక అమ్మగారికి ఎందుకు ఏమనిపించిందో ఏమో తెలియదు, అక్కడ పనికిరాని చిత్తు పేపర్లు ఉన్నాయి కదా, ఒకసారి వాటిని కూడా గెలుకుదాము అన్న ఆలోచన వచ్చింది. ఆగమ్మ ఒక నిమిషం ఆగని చెప్పి పని అమ్మాయిని ఆపి ఆ బుట్టలో ఉన్నటువంటి కాగితాలన్నీ వెతకటం మొదలుపెట్టింది. అలా కాసేపు వెతికిన తర్వాత ఆ అమ్మగారి ముఖం వెయ్యి వోల్టుల బల్బుల కాంతితో మెరిసిపోయింది. ఒక్కసారి పెద్దగా అరిసింది. అందరూ ఏంటా అని చెప్పి అటువైపు చూస్తే అప్పుడు ఆమె చెప్పింది, ఇదిగో కాగితాలు ఎక్కడ ఉన్నాయి, దొరికాయి, మనకు అంతోని వారి సహాయం చేశారని చెప్పి గట్టిగా ఆమె అరవడం ప్రారంభించింది.
ఈ చిన్ని అద్భుతము వాళ్ళ మనస్సులు అప్పటి వరకు ఎంత వేదనతో ఉన్నాయో, ఎంత బాధతో ఉన్నాయో అవంతా కూడా ఒక్క క్షణంలో అలా తీసినట్లుగా తీసివేయబడుతూ ఉంటుంది. దీనికంతటికీ కారణము ప్రార్థన. చాలాసార్లు మన జీవితాల్లో కూడా చాలా భాగము లేక చాలా సమయాన్ని మనం దాచినటువంటి వస్తువులను వెతుక్కోవడంలోనే సరిపోతూ ఉంటుంది. కొన్నిసార్లు ఎక్కడో పెడతాం, మర్చిపోతాము, ఎక్కడా ఎక్కడా అని చెప్పి ఇల్లంతా ఎతుకుతూ ఉంటాము. కొన్నిసార్లు ఏమో ఒక చోట పెడతాం, ఇంకో చోట వెతుకుతూ ఉంటాము. మరి కొన్నిసార్లు మన ఎదురుగానే ఉంటాయి, కానీ మన మనస్సులో ఆందోళనతో ఉంటాయి కాబట్టి అది ఎక్కడా ఎక్కడా అని చెప్పి ఆతృతతో ఉంటాం కాబట్టి అది కళ్ళ ముందే ఉన్నప్పటికీ కూడా కనిపించదు. అందుకే పెద్దలు చెబుతూ ఉంటారు, పిల్లిని చంకన పెట్టుకుని ఊరంతా ఎతికినట్లుగా. అది చంకలోనే ఉంది, దానికోసమే ఊరంతా ఎతికారట. అలాగే ఇక్కడ కూడాను మన కళ్ళ ముందే ఉన్నటువంటి వస్తువులు చాలాసార్లు కనిపించవు. ఎందుకంటే మనం చాలా ఆందోళనతో ఆతృతతో వెతుకుతూ ఉంటాము. కాబట్టి ఇక్కడ కూడా అమ్మగారులందరూ ఇల్లంతా చాలాసార్లు గాలించారు, అన్ని చాలా జాగ్రత్తగా వెతికారు, అయినా సరే వాళ్లకు కనిపించాల. అది ఉంది, ఇంట్లోనే ఉంది, బయటికి ఎక్కడికి వెళ్ళలేదు. కారణం ఏమిటి అంటే వాళ్ళ మనస్సులో ఆందోళనతో ఉన్నాయి, వాళ్ళ మనసులో బాధతో ఉన్నాయి. కాబట్టి గబగబా వెతికేటువంటి ప్రయత్నంలో వాళ్ళ చేతికి వచ్చిన, వాళ్ళ కళ్ళకు కనిపించిన దాన్ని వాళ్ళు గుర్తించలేకపోయారు. ఇప్పుడు అవసరమైనటువంటిది ఏమిటి అంటే మనస్సుకు ప్రశాంతత, మానసికమైన ప్రశాంతత. ఆందోళనను తీసివేసి మనసు ప్రశాంతంగా ఉంటే మనము దేన్నైనా సరే సరిగ్గా ఆలోచించగలము, ఏ పనైనా సరే సక్రమంగా చేయడానికి అవకాశము కలుగుతూ ఉంటుంది. మరి ఆ ప్రార్థన మనకు మనశ్శాంతితో ప్రశాంతంగా ఉండేటట్లు మనం చేయాలి అంటే మనకు పునీతుల సహాయము అవసరమవుతూ ఉంటుంది. ప్రభువు మత్తయి సువార్త ఏడవ అధ్యాయము ఏడవ వచనములో చెబుతూ ఉన్నారు, అడుగుడు మీకు వసగబడును, తట్టుడు మీకు తెరవబడును, వెతకుడు మీకు దొరకును అని. మనం ప్రార్థన చేస్తే ప్రార్థనలో దేన్ని అడిగినప్పటికీ కూడా మనకు ఖచ్చితంగా దేవుడు అనుగ్రహిస్తూ ఉంటారు. మరి అది లభ్యమయ్యేటువంటి సమయంలో మనం పునీతుల సహాయం తీసుకుంటే, మనతో పాటు పునీతులు కూడా ప్రార్థన చేస్తూ ఉంటే దేవుడు ఇంకెంత త్వరగా మనకు సహాయం చేస్తారు. అందరికంటే ఇప్పుడు ప్రభువైన యేసుకు అత్యంత ప్రియమైనటువంటి పునీత అంతోని వారు. ఒక పసిబాలుడిగా ఆయన బాధపడుతూ ఉంటే ఆయన చేతుల్లోకి వెళ్ళినటువంటి ప్రభువైన యేసు. మరి ఆ అంతోని వారితో కలిసి మనం ప్రార్థన చేసేటప్పుడు, అంతోని వారి ద్వారా మనం ప్రార్థన చేసేటప్పుడు ఆ ప్రభువైన యేసు మనపై ఇంకెంత దయ చూపిస్తారు, ఎంత ప్రేమ చూపిస్తారు.
అందుకే ఇక్కడ అమ్మగారులు కూడా అంతోని వారిని శరణ వేడినప్పుడు, అంతోని వారి గారు కూడా వారితో పాటు ప్రార్థన చేసినప్పుడు దేవుడు వారికి సహాయం చేశారు. ఖచ్చితంగా పత్రము దొరికేటట్లు చేశారు. వాళ్లను ఆ బాధ నుంచి విముక్తులను చేస్తూ ఉన్నారు. మన జీవితాలలో కూడా అంతే. మనం చాలాసార్లు పునీతులను ప్రక్కన పెడుతూ ఉంటాం. పునీతుల పేర్లు మనం ఎందుకు పెట్టుకుంటామంటే కారణము ఇదే. మనకుగా మనం రకరకాల ఆలోచనలు ఉంటాయి మనస్సులో. వివిధ రకాలైనటువంటి ఆందోళనలను మనలను ప్రార్థనలో సక్రమంగా కూర్చునేటట్లు చేయవు, మనం ప్రార్థన చేసేటట్లు చేయవు. కానీ మనము ఒక పునీతుడిని మనస్సులో తలుచుకుంటూ పునీతుల ద్వారా ప్రార్థన చేసేటప్పుడు మన మనస్సు అక్కడ కేంద్రీకృతం అవుతుంటుంది. మన బాధలు కాకుండా అక్కడ ఆ పునీతుడి జీవితాన్ని మనం ఆలోచిస్తూ ఉంటాం, ఆ పునీతుడు చేసిన అద్భుతాలు ఆలోచిస్తూ ఉంటాం, ఆ పునీతుడు జీవించిన జీవిత విధానము ఆలోచిస్తూ ఉంటాం. ఫలితంగా మన మనస్సు అక్కడ కేంద్రీకృతం అవుతూ ఉంటుంది. ఒక్కసారి మన మనస్సు కేంద్రీకృతమైతే దేవునితో ఐక్యమవుతాము. దేవునితో ఐక్యమైతే ఖచ్చితంగా దేవుడు మనకు ఏది అవసరమో అనేటువంటిది మనకు ఖచ్చితంగా ఇస్తాను అని ప్రభువే స్వయముగా వాగ్దానం చేస్తూ ఉన్నారు. కాబట్టి మనకు కష్టాలు, ఇబ్బందులు, బాధలు, ఆందోళనలు మనలను చుట్టుముట్టినప్పుడు మనము బెదరకుండా, నిరాశ నిస్పృహలకు లోను కాకుండా ఇదిగో పునీత అంతోని వారి ద్వారా భగవంతుడిని ప్రార్థన చేద్దాం. దేవుని యొక్క వరానుగ్రహాలను మనము పరంపరగా పొందడానికి ప్రయత్నం చేద్దాం. పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున.
దేవుడు మిమ్ము మీ కుటుంబములను దీవించుదురుగాక.